షుగర్ test చేసుకోవడానికి మనం బయటికి వెళ్ళే బదులుగా మనం ఇంట్లోనే ఈజీగా షుగర్ test చేసుకునే విధంగా షుగర్ టెస్ట్ మీటర్స్ అనేవి చాలా అందుబాటులో ఉన్నాయి. సో ఇవి థౌజండ్ రూపీస్ లోపే ఉంటాయి. అందులో ఒకటి accu-chek glucometer. ఇది ఎలా యూజ్ చేయాలో చూద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, దీనికి సంబంధించిన బాక్స్ లో glucose meter, test strips, casing device ఉన్నాయి. ఇది గ్లూకోజ్ మీటర్, ఇందులో ఆల్రెడీ బ్యాటరీ వేసే ఉంది. ఈ బాక్స్ లో టెస్ట్ చేయడానికి స్ట్రిప్స్ ఉంటాయి. ఇది లాన్సింగ్ డివైస్, అంటే వేలు నుండి రక్తం తీసుకోవడానికి ఉపయోగపడే డివైస్. సో జస్ట్ ఇలా ఓపెన్ చేయగానే లాన్సింగ్ డివైస్ కి ఉన్న క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇవి ల్యాన్సెట్స్, సేఫ్టీ క్యాప్ తో పాటు ఉంది. సో దీన్ని ఈ విధంగా లాన్సింగ్ డివైస్ లోనికి పంపించాలి. తర్వాత ఈ ల్యాన్సెట్స్ కి ఉన్న సేఫ్టీ క్యాప్ ఏదైతే ఉంటుందో దీన్ని తొలగిస్తే మనకి నీడిల్ అనేది కనిపిస్తుంది. తర్వాత ఈ డివైస్ యొక్క క్యాప్ ని ఫిక్స్ చేయాలి. సో ఇవి టెస్ట్ స్ట్రిప్స్. ఈ స్ట్రిప్స్ పైన ఉన్న యారో మార్క్ ఏదైతే కనిపిస్తుందో దీని ఆధారంగా మనం మీటర్ లోపలికి ఈ స్ట్రిప్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది. సో ఈ స్ట్రిప్స్ పెట్టగానే మనకి ఆటోమేటిక్గా ఈ మీటర్ అనేది ఆన్ అయిపోతుంది. ఈ లాన్సింగ్ డివైస్లో ఫైవ్ వరకు నెంబర్స్ ఉంటాయి. నేనైతే ఫైవ్ నెంబర్ సెట్ చేసి వేలు దగ్గరగా పెట్టి ఎల్లో బటన్ ఏదైతే ఉందో ఈ ఎల్లో బటన్ ప్రెస్ చేయగానే మనకి నీడిల్ అనేది గుచ్చుకుని బ్లడ్ అనేది బయటకు వస్తుంది. ఈ బ్లడ్ని ఈ స్ట్రిప్ ఏదైతే ఉందో గ్రీన్ సర్ఫేస్ మీద మనం పెట్టగానే ఈ ప్రాసెస్ సింబల్ మనకు చూపించి షుగర్ లెవెల్ అనేది మనకు చూపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ నాకు నైంటీ ఫైవ్ ఉంది. తర్వాత స్ట్రిప్స్ మరియు నీడిల్ని తీసేసి పడేయాలి. వీటిని ఒకసారి మాత్రమే యూజ్ చేయాలి.